పురాణాల్లో ఒక కథ ఉంది. ఒకసారి బ్రహ్మదేవుడు కైలాసానికి వచ్చాడు. అక్కడ బాలుడైన కుమారస్వామిని బ్రహ్మ గర్వంగా చూశాడు. అది గమనించిన కుమారస్వామి ఆయనను ఇలా ప్రశ్నించాడు. బ్రహ్మ, నువ్వు జీవులను ఎలా సృష్టిస్తావు? బ్రహ్మ, వేదాల ద్వారా అని అన్నాడు. అప్పుడు కుమారస్వామి, అయితే ఆ వేదాల మూలం ఓం అర్థం నీకు తెలుసా అని అడిగాడు. బ్రహ్మ సరైన సమాధానం చెప్పలేకపోయాడు. దాంతో కుమారస్వామి కోపంతో బ్రహ్మను నిర్బంధించాడు. సృష్టి స్తంభించింది. దేవతలు భయంతో శివుణ్ణి ఆశ్రయించారు. శివుడు బ్రహ్మను విడిపించమని అడిగినప్పుడు కుమారస్వామి ఆయనకు ఓం అర్థమే తెలియదు అన్నాడు. అప్పుడు శివుడు, అలాగైతే ఆ అర్థం ముందు నాకు నేర్పు అని తానే విద్యార్థిగా కూర్చుని కుమారస్వామి చెప్పిన ప్రణవమంత్రతత్వాన్ని శ్రద్ధగా విన్నాడు. అప్పటినుంచే ఆయనకు స్వామినాథస్వామి అంటే శివుడికే గురువైన స్వామి అనే పేరు వచ్చింది. ఆ తర్వాత శివుని ఆజ్ఞమేరకు కుమారస్వామి బ్రహ్మను విడిచిపెట్టాడు.